ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కార్తీక విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా దీపదానం చేయాలి, ఎలా దీపం వెలిగించాలి, అలాగే ఈరోజు నది స్నానం చేయాలో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్యా, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. కార్తీక మాసంలో నది స్నానాలు ఏ రోజున ఏ తిథిన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెల అంతా సాధ్యమైనవి. భక్తులు కనీసం ఆయా రోజుల్లో పవిత్రమైన నదీ స్నానం ఆచరించి ఉపాసన దీక్షలు చేస్తూ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, లక్ష బిల్వపత్రాలు, బిల్వపత్ర అర్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలిత విష్ణు సహస్రనామ పారాయణములు ప్రతినిత్యం ఉభయ సంధ్యలలో దీపారాధన చేసేవారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసం ముప్పై రోజులు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఇందులో అత్యంత మహిమాన్వితమైన కాలం ప్రదోషకాలం. సూర్యాస్తమం అయ్యాక మూడు గడియలు ఒక గంట ప్రదోషకాలంలో రాత్రికి ఆరంభమయ్యే కాలమే ప్రదోషకాల సమయం. ఇలా ప్రతి నిత్యం వచ్చే ప్రదోషకాలంలో నాలుగు విభాగాలుగా మహాత్ములు వివరించారు. వాటిలో నిత్య ప్రదోషం, పక్ష ప్రదోషం, మాస ప్రదోషం, మహాప్రదోషం. అలాగే కొంతమంది కార్తీక మాసమంతా పుణ్యనది స్నానం ఆచరిస్తూ ప్రతినిత్యం హరిహరులను పూజిస్తూ పగలు అల్పాహారం, అలాగే వండని ఆహారం, పాలు, పండ్లు స్వీకరించి సాయంత్రం భక్తితో కార్తీక దీపాలను పెట్టి భుజిస్తారు. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన్ని పార్వతి, రెండవ భాగంలో పరమేశ్వర రూపంలో అర్ధనారీశ్వరుడిగా దర్శనమిస్తాడు. ప్రదోష సమయాల్లో శివుడిని ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతాము. కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది ఉత్పన్నైన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు పాలకడిలో ఆదిశేషువుగా పాన్పుపైన ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తన యోగనిద్ర నుండి ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కనులు విప్పి యోగానిద్ర నుండి మేల్కొంటాడు. అందుకే ఈ రోజున ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. ఆ మరుసటి రోజు ద్వాదశి నాడు ముప్పై ముగ్గురు దేవతలతో శ్రీ మహాలక్ష్మి సమేతుడై తులసి దాత్రివనంలో ఉంటాడని చెప్తారు. కాబట్టి ఆ రోజున మీరు ఖచ్చితంగా తులసి కళ్యాణం చేయడం చాలా ముఖ్యం. ద్వాదశిని చిలుకు ద్వాదశి కూడా అంటారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు తులసి మాతని కలుస్తాడు. కాబట్టి రోజు ఈ ఒక్క పరిహారం చేయండి. మీరు తులసి కళ్యాణం చేసినా చేయకపోయినా తులసి కోటలో ఒక ఉసరి కొమ్మని మాత్రం పెట్టండి. దీని వలన మహావిష్ణువుని లక్ష్మీదేవిని కలిపినట్టు మనకు పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ ఒక్క పని చేయండి. చిలుకు ఏకాదశి అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. అంటే పూర్వం పూర్వం కృతయుగంలో దేవదానులు పాలసముద్ర మదనం చేసిన రోజు కనుక దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. అలాగే పాలసముద్రాన్ని చిలికారు కనుక చిలుకు ద్వాదశి అని పేరు కూడా వచ్చింది. స్త్రీలు ఈరోజు వారి సౌభాగ్య సంపద కోసం తులసీదాత్రి కోటలో విశేష దీపారాధనలు చేసి షోడోపచారాలతో తులసీదాత్రి లక్ష్మీనారాయణుని పూజిస్తారు. ఆ రోజు దేశం నలుమూలలా ఉన్న ఆలయాలలో లక్ష్మీనారాయణ మూర్తులను మిరుమిట్లు మెరిగే విద్యుత్ దీపాకాంతులతో బాణసంచాలతో సమీప నదీ జాలలో తేజోత్సవంగా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు వరిగడ్డిని వెంటిగా చుట్టి దానిని రెండు స్తంభాలకు కట్టి ఆ వెంటిని మూడుసార్లు కాగడాలతో వెలిగిస్తూ వాటి క్రింద పార్వతీ పరమేశ్వరుల ప్రతిమలను పల్లకిలో ఉంచి మూడుసార్లు త్రిప్పి జ్వాలాతోరణం వేడుకని నిర్వహిస్తారు. ఇలా చేయడం వలన మీకున్న నరదృష్టిలు అన్నీ తొలగిపోతాయి. ఏదైనా గండం ఉన్నట్లయితే వాటి కూడా తొలగిపోతుంది. మన సంస్కృతిలో దీపారాధన అంటే చాలా ప్రధాన ముఖ్యం. ఈ దీపదానం అంటే ఏమిటి, దీపదానం ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. దీపదానం అంటే ఆవు నెయ్యి ఉత్తమమైనది. అందులో మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము, ఇతర నూనెలు అడవిలో పుట్టిన నూనెలు అధమాది అధములు. నేతితో దీపము వెలిగిస్తే పూర్వపుణ్యము కూడా నశించిపోతుంది. అదే స్వల్పంగా ఆవు నెయ్యి కలిపి వెలిగిస్తే దోషము లేదని, అలా ఒకటి మొదలు వెయ్యి వరకు దీపాలు వెలిగించడం ఎంతో శుభప్రదమని వాటి సంఖ్యను బట్టి వివిధ ఫలితాలు అందిస్తాయి. అలాగే దీపదాన మహత్యంలో చెప్పబడింది. దీపారాధన పూజ మందిరంలో, దేవాలయంలో, గృహ ప్రాంగణంలో, తులసి బృందావనంలో, మారేడు, రావి వంటి దేవతల వృక్షాల దగ్గర, పుణ్య నదీ తీరాల, వెలిగించడం చాలా మంచిది, అత్యంత పుణ్యమని చెప్పబడును. కార్తీక మాసంలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు కాబట్టి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే బిల్వార్చన చేయడం చాలా ముఖ్యం, అది పవిత్రమైనది. అంతేకాకుండా ఈ మాసంలో శివారాధనతో పాటు శ్రీ మహావిష్ణువును పూజించడం కూడా చాలా శుభప్రదం. నది స్నానం చేసేటప్పుడు ఎలాంటి శ్లోకాలు రాకున్నా సరే మూడుసార్లు గంగా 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 అని అనుకోండి. అలాగే దీపం వెలిగించేటప్పుడు కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అనుకోండి. విష్ణువుకి శివునికి ఇద్దరికీ చెందుతుంది. కార్తీక మాసంలో మీరు చేయవలసింది ఇవి మూడు మాత్రమే: దీపారాధన, దానం మరియు నది స్నానం. ఈ మూడు చేయడం వలన మీకు చాలా పుణ్యం కలుగుతుంది.